Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరత్చంద్ర ఇంటికి వచ్చిన పోలీసు అతను శరత్చంద్రకి రత్నం ఫోటో చూపిస్తూ ఉంటాడు. ఇక రత్నం ఫోటో చూడగానే అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. అపూర్వ, ఈవిడను ఎక్కడో చూసినట్టుంది, నీకేమైనా గుర్తుందా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. గుర్తులేదు బావా, నాకు కూడా ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. మేడం, మీరెందుకో టెన్షన్లో ఉన్నట్టున్నారు అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అదేం లేదు ఎస్ఐ గారు, మీరు సడన్గా వచ్చి ఇలా మాట్లాడుతుంటే ఎందుకో కంగారుగా ఉంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అవును ఎస్ఐ గారు, మా అపూర్వకు పోలీసులన్నా ఈ కేసులన్నా చాలా భయం అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. శరత్చంద్ర గారు, ఈవిడను ఎక్కడ చూసారో బాగా గుర్తు చేసుకోండి. ఈవిడ దొరికితే కనుక ఖచ్చితంగా మీ వైఫ్ శోభచంద్ర గారి మర్డర్ మిస్టరీ కూడా వీడుతుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అదే గుర్తు చేసుకుంటున్నాను. నేను ఈ మధ్య రీసెంట్గా కోమాలోకి వెళ్ళాను. అప్పటి నుంచి నాకు కొన్ని కొన్ని విషయాలు గుర్తులేవు ఎస్ఐ గారు. కానీ ఈవిడ ఎవరో ఖచ్చితంగా తెలుసుకుంటాను. అప్పటి వరకు ఈ ఫోటో నా దగ్గర ఉంచుకోవచ్చా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మీ మొబైల్లో ఫోటో తీసుకోండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే ఇక శరత్చంద్ర తన మొబైల్లో రత్నం ఫోటోని ఫోటో తీసుకుంటాడు. సరే శరత్చంద్ర గారు, నేను బయలుదేరతాను. త్వరలోనే మా అన్నయ్యను చంపిందెవరో తెలుసుకుంటాను. ఆ తరువాత మీ వైఫ్ని చంపిందెవరో కూడా తెలుసుకుంటాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే, thank you SI గారు, ఈ కేసుపై ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నందుకు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇది నాకు ఒక స్పెషల్ కేస్. మా అన్నయ్య మా కోసం చాలానే కష్టపడ్డాడు. అలాంటి అన్నయ్యను చంపింది ఎవరో ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సారీ ఎస్ఐ గారు, మీ అన్నయ్య చనిపోవడానికి పరోక్షంగా నేనే కారణమేమో అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. పరోక్షంగా మీరు కారణమేమో, కానీ ప్రత్యక్షంగా మా అన్నయ్యను మర్డర్ చేయాల్సిన అవసరం వాళ్ళకేంటో తెలుసుకుంటాను అని చెప్పి ఎస్ఐ కాన్ఫిడెన్స్గా చెప్తూ ఉంటే అపూర్వ కంగారు పడుతూ రూమ్లోకి వెళ్తుంది. అపూర్వ వెనకే గోరింటాకు కూడా వెళ్తుంది. అమ్మాయి, ఏంటి టెన్షన్గా ఉన్నావు అని చెప్పి గోరింటాకు అపూర్వని అడుగుతూ ఉంటుంది. ఆ రత్నం గురించి ఆ ఎస్ఐ తెలుసుకున్నాడు పిన్ని, అంటే మ్యాక్సిమం నా వరకు ప్రమాదం వచ్చేసినట్టే అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి, నిన్ను పోలీసులు అరెస్ట్ చేస్తే నా పరిస్థితి ఏంటమ్మాయి అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆగు పిన్ని, అసలే టెన్షన్లో ఉంటే టెన్షన్ పోగొట్టే ప్లాన్ ఏదైనా చెప్పాలి, కానీ ఇంకా టెన్షన్ పెడతారా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. సరే అమ్మాయి, బాగా ఆలోచించి నీకు ఏదో ఒక ప్లాన్ చెప్తాను అని చెప్పి గోరింటాకు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ దగ్గరకు శరత్చంద్ర వచ్చి, అపూర్వ ఎందుకంత కంగారుగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా, మన శోభ అక్కను చంపింది ఎవరో తెలుసుకోవాలని టెన్షన్ పడుతున్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. త్వరలోనే అన్ని విషయాలు బయటికి వస్తాయి అపూర్వ, టెన్షన్ పడకు, ఈ నీళ్లు తాగుకొని అని చెప్పి శరత్చంద్ర అపూర్వకు నీళ్లు ఇస్తూ ఉంటే అపూర్వ మంచినీళ్లు తాగుతూ ఉంటుంది. ఎప్పటికీ శోభచంద్రను చంపింది నేనే అన్న నిజం బయటికి రానివ్వను బావా అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే అపూర్వ, చిన్న పనుంది చూసుకొని వస్తాను అని చెప్పి శరత్చంద్ర బయటకు వెళ్ళగానే అపూర్వ గోరింటాకును పిలిచి, ఇప్పుడు ఎలాగైనా సరే మన ఇద్దరం కలిసి ఆ శారద ఇంటికి వెళ్దాము. ఖచ్చితంగా శారదను షూట్ చేసినప్పుడు ఆ కెమెరా అక్కడే ఎక్కడో పడి ఉంటుంది. ఆ కెమెరాను వెతికి తీసుకొస్తే ముందు అసలైన ప్రమాదం తప్పినట్టే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మాయి నేను రానమ్మాయి, ఆ గగన్ చూశాడంటే నన్ను ఏం చేస్తాడోనని భయంగా ఉంది అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. పిన్ని నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నువ్వు ఉన్నావని నువ్వు చూసుకుంటావని ధైర్యంగా నేను ఉండలేవనమ్మాయి, అసలే పెళ్లి కావాల్సిన దాన్ని, ఆ గగన్ నన్ను చంపేస్తే అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటే, గగన్ నిన్ను చంపే వరకు వస్తే గగన్ గడిని నేనే చంపేస్తాను పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వు హాస్పిటల్కి వెళ్ళి ఆ శారదనే చంపలేకపోయావు, మగాడు ఆ గగన్ని ఏం చేస్తావు అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటే, పిన్ని అని చెప్పి అపూర్వ కోపంగా అరుస్తూ ఉంటుంది. నువ్వు వచ్చినా రాకపోయినా ఈరోజు నేను శారద ఇంటికి వెళ్తున్నాను, శారద ఇంట్లో నుంచి కెమెరాను వెతికి తీసుకొస్తాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే, అమ్మాయి నేను ఆ శారద ఇంట్లోకి రానులే, కానీ శారద ఇంటి బయట వెయిట్ చేస్తూ ఉంటాను, ఎవరైనా వచ్చినప్పుడు నీకు ఫోన్ కాల్ చేస్తాను సరేనా అని గోరింటాకు చెప్తూ ఉంటే, సరే పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక మరోవైపు భూమి ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అక్క నువ్వు ఇక్కడ ఉండొద్దక్క, రాక్క వెళ్దాము, గగన్ బావ నిన్ను కనీసం మనిషిలా కూడా చూడట్లేదక్క, ఇక్కడ ఉండి ఏం ఉపయోగం అక్క, రాక్క వెళ్దాం అని చెప్పి శివ భూమిని అంటూ ఉంటాడు. శివ నువ్వు వచ్చి ఇలా కూర్చో అని చెప్పి భూమి అంటుంది. వద్దక్క, మనం ఇక్కడ ఉండి ఏం ఉపయోగం అక్క, మనకంటూ విలువ లేదు కదక్క అని శివ చెప్తూ ఉంటే, బావకు నా పైన కొండంత ప్రేమ ఉందిరా, ఆ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాడు, ఎందుకంటే బావను నేను ఎన్నోసార్లు బాధ పెట్టాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అయినా మా ఇద్దరి మధ్య ఉన్న బంధం గురించి నీకు చెప్తే అర్థం కాదులేరా, మా ఇద్దరి మధ్య బంధం చిన్నప్పుడే ముడిపడిపోయింది, ఇప్పుడు మొదలైన ప్రేమ కాదు మా ఇద్దరి మధ్య ఉంది, ఆ దేవుడు మా ఇద్దరిని చిన్నప్పుడే కలిపేశాడు అని చెప్పి భూమి శివకు చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావక్క, చిన్నప్పుడు బావ మన ఇంటికి వచ్చాడా, నిన్ను బావని చిన్నప్పుడు దేవుడు ఎలా కలిపాడు అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. సమయం వచ్చినప్పుడు అన్ని విషయాలు చెప్తాను శివ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. బావకు ఇప్పుడు నా పైన కోపం కాదు, కృష్ణప్రసాద్ మామయ్య పైన కోపం. కృష్ణప్రసాద్ మామయ్యను హాస్పిటల్లోకి రానిచ్చానన్న ఒకే ఒక్క కారణంతో బావ నన్ను కొట్టాడే తప్ప నా పైన కోపంతో కాదు అని చెప్పి భూమి శివకు సర్ది చెప్తూ ఉంటుంది. అన్నయ్య కొట్టినందుకు సారీ భూమి అని చెప్పి పూర్ణి కూడా వచ్చి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు భూమి, మీ అన్నయ్య ఎందుకు కొట్టారో నాకు తెలుసు కదా, మీ అన్నయ్య ప్రేమేంటో కోపమేంటో నాకు అన్నీ తెలుసు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ కూడా భూమిని కొట్టానన్న బాధలో లోపల కూర్చొని ఏడుస్తూ ఉంటాడు.
అమ్మా సారీ అమ్మా, నీకు ఇష్టమైన భూమిని కొట్టానమ్మా, నన్ను క్షమించమ్మా, నీకు ఇష్టం లేని పనిచేశానమ్మా అని చెప్పి గగన్ శారద చేతులు పట్టుకొని ఏడుస్తూ ఉంటే గగన్ కన్నీళ్లు శారద చేతులపై పడి శారద కదులుతున్నట్టు గగన్కి తెలుస్తూ ఉంటుంది. ఇక గగన్ పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటే నర్సు వచ్చి ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మా అమ్మ చేతులు కదిలిస్తుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఏది అని చెప్పి నర్సు వెళ్ళి చెక్ చేస్తుంది. శారద చేతులు కాళ్ళు మెల్లగా కదిలిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు నర్సు బయటికి వచ్చి నేను వెళ్ళి డాక్టర్ని పిలుచుకొస్తాను, మీ అమ్మగారు స్పృహలోకి వస్తున్నారు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. ఇక నర్సు వెళ్ళి డాక్టర్ని తీసుకొని వస్తుంది. అందరూ కూడా బయటికి వెళ్ళండి, నేను ఒకసారి ఆవిడను చెక్ చేస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే ప్లీజ్ డాక్టర్ నేను ఉంటాను అని చెప్పి గగన్ అంటాడు. ప్లీజ్ మా మాటను అర్థం చేసుకోండి, బయటికి వెళ్ళండి, మేము పేషెంట్కి ట్రీట్మెంట్ చేయాలి కదా అని చెప్పి డాక్టర్ అంటారు. ఇక డాక్టర్ శారద కళ్ళు ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. శారద పల్స్ చెక్ చేస్తూ ఉంటారు, హార్ట్ బీట్ చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడు శారద మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. శారద గారు are you all right అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటే భూమి భూమి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. భూమితో మీరు మాట్లాడాలనుకుంటున్నారా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటే అవును అని చెప్పి శారద మెల్లగా చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ బయటికి రాగానే డాక్టర్ మా అమ్మ స్పృహలోకి వచ్చారా, ఇప్పుడు మా అమ్మ కండిషన్ ఎలా ఉంది అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఆవిడ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు, ప్రస్తుత హార్ట్ బీట్ పల్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి, అయితే ఆవిడ భూమిని కలవాలనుకుంటుంది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. డాక్టర్ మా అమ్మను నేను ముందు చూస్తాను అని చెప్పి గగన్ అంటాడు. హలో మిస్టర్, పేషెంట్ ఎవరిని కలవాలనుకుంటుందో వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళాలి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. బావా నేను లోపలికి వెళ్ళి అత్తయ్యను చూసి తరువాత నిన్ను లోపలికి పంపిస్తాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమిని లోపలికి తీసుకొని వెళ్తారు. శారద భూమిని చూసి అమ్మ భూమి భూమి అని చెప్పి అంటూ ఉంటుంది. అత్తయ్య ఎమోషన్ అవ్వకండి, మీకేం కాదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి అమ్మ భూమి నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అత్తయ్య బావ మీకోసం చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాడు, ఒక్కసారి బావతో మాట్లాడండి అత్తయ్య అని భూమి అంటూ ఉంటే లేదు భూమి నేను నీతోనే మాట్లాడాలి అని శారద చెప్తూ ఉంటుంది. సరే చెప్పండి అత్తయ్య, ఏంటో చెప్పండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి మన ఇంట్లో కెమెరా ఉంది, వెళ్ళి తీసుకురా భూమి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అవన్నీ ఎందుకు అత్తయ్య అని భూమి అడుగుతూ ఉంటే చెప్పింది విను భూమి, హాల్లోనే అక్కడే ఎక్కడో పడి ఉంటుంది, ఆ కెమెరా తీసుకొని త్వరగా రా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి రూమ్లో నుంచి బయటకు వెళ్ళగానే భూమి మా అమ్మకి ఎలా ఉంది అని గగన్ అడుగుతూ ఉంటాడు. అత్తయ్య స్పృహలోకి వచ్చింది బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. డాక్టర్ నేను మా అమ్మను కలుస్తాను, మా అమ్మను చూస్తాను అని చెప్పి గగన్ అంటాడు.
పేషెంట్ ఎవరిని కలవటానికి ఇష్టపడట్లేదు, కాసేపు పేషెంట్ని రెస్ట్ తీసుకోనివ్వండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. భూమి, మా అమ్మ నీతో ఏం మాట్లాడింది భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇంట్లో హాల్లోనే ఎక్కడో కెమెరా పడి ఉంటుంది, ఆ కెమెరా తీసుకురమ్మని చెప్పింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. కెమెరానా? మన ఇంట్లో ఏ కెమెరా లేదే అని చెప్పి గగన్ అంటాడు. ఏమో తెలియదు బావా, అత్తయ్య నాతో అయితే అదే చెప్పింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.